ఇప్పుడు జాను కడుతున్నాను. ఇప్పుడు కార్తీక్ చెప్పాడు కదా, ఇప్పుడు జాను కడుతున్నాను కళ్ళగంతులు. ఆట పేరేంటో చెప్పండి. గుర్తుపట్టడం. చెప్పండి, గుర్తుపట్టడం. ఏంటి? మన కూరగాయలు అనేది మనం ఇక్కడ ఏం పెట్టామనేది గుర్తుపట్టాలి చూడకుండా. జాను, ఇది పట్టుకో, ఇది పట్టుకో, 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 పట్టుకో. క్యారెట్. వెరీ గుడ్ కదా, కరెక్ట్ చెప్పిందా? అవునవును. ఇది పట్టుకో.
పోతున్నారు, నేను పోయేస్తాను.
చెప్పకూడదు. ఆ, టమాటా. Very good, very good. ఇది పట్టుకో. ఇదేంటి చెప్పు.
పేరు మరి.
కాదు,
వారికి వారికి
పచ్చిమిరపకాయ. అవును. ఇది పట్టుకో.
మా ఇంటికాడ అందరు
ఏంటి పట్టుకో. Very good, very good.
లేదా
ఇది పట్టుకో నాన్న.
పోయాడు, అక్క ఎక్కించింది.
చెప్పండి, ఇదేంటో. చిక్కుడుకాయ. Very good, very good. ఇంకోటి ఇస్తానుండు. ఇప్పుడు పట్టుకో, పట్టుకో, పట్టుకోవాలి. చెప్పు, జాను చెప్పింది. వెరీ గుడ్, వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్. క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి బంగారు తల్లులు. మీకునా? Okay, okay.